నమస్తే, welcome to post360. నేను మోనిక. ఏపీలో కుమారి ఆంటీ ప్రచారం చేస్తుంది. సో ఈవిడికి తెలియకుండానే ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా బాగా వచ్చింది. ఇల్లు ఇచ్చిన జగన్కి సపోర్ట్ చేస్తుందా లేదా అనేది ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. సరే చూద్దాం. సొంతగా ఒక ఫుడ్ స్టాల్ పెట్టుకుని హైదరాబాద్లో తన లైఫ్ స్టైల్ లీడ్ చేస్తుంది కుమారి అనే ఆవిడ. అమాయకత్వమో అవసరమో నిజంగా ఆవిడ తెలివితేటలో తెలీదు. ఆ సీన్ ఏంటో ఇప్పుడు మనం జస్ట్ ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. సీఎం జగన్ ఇల్లు ఇచ్చారని ఒకసారి, మా ఫ్యామిలీ అందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే అని ఒకసారి, రేవంత్ రెడ్డి ఆమె స్టాల్కి వస్తారనే దాంతో ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అయిన ఇష్యూస్. అయితే ఇప్పుడు సడన్ గా tdpకి ఆమె సపోర్ట్ చేస్తున్నారు అనే న్యూస్ ఒకటి వచ్చింది. మరి ఏంటి ఈ పాయింట్లో ఎందుకు ఆవిడ వెళ్ళారు అనే విషయాలు మనకు తెలిసినంత వరకు డిస్కస్ చేద్దాం. సొంత ఊరు పెద్ద ఎరుకపాడు, ఇక్కడ ప్రచారం చేయడం తనకు చాలా గర్వంగా ఉందని ఆమె చెప్పింది. అంతేకాదు, ప్రజలందరికీ మంచి కోసమే ఈ ప్రచారానికి నేను వచ్చాను హైదరాబాద్ నుంచి అని ఆవిడ చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈ కుమారి ఆంటీ సొంత ఊరు gudiwada అయితే హైదరాబాద్కు నేను ఉపాధి కోసం వచ్చాను, అక్కడ ఫుడ్ స్టాల్ పెట్టుకుని లైఫ్ లీడ్ చేస్తుంది అనే విషయం గురించి ప్రస్తావించారు ఆవిడ. అయితే ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ప్రచారం కూడా పీక్స్కి వెళ్ళిపోయింది. ఇంకా కొన్ని గంటల్లోనే ఇప్పుడు పోలింగ్ స్టార్ట్ అవుతుంది కదా. అన్ని పార్టీల అభ్యర్థులు కూడా వాళ్ళ వెపన్స్ అన్ని సిద్ధం చేసుకున్నారు. ఫిలిం, టీవీ యాక్టర్స్ తో పాటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా పార్టీ ప్రచారాల్లో ఎంత యాక్టివ్ గా పాల్గొంటున్నారు అనేది ప్రచారాల్లోకి వచ్చినప్పుడు మీరు చూసే ఉంటారు. ఇప్పుడు కుమారి ఆంటీ కూడా ఈ సీన్ లో ఎంట్రీ ఇచ్చారు. హైదరాబాద్ లో ఫుడ్ స్టాల్ నిర్వహించే కుమారి ఆంటీ సోషల్ మీడియాలో చాలా ఫేమస్, పాపులర్ అయ్యారు. ఆమె స్టాల్ ని పోలీసులు క్లోజ్ చేసిన వ్యవహారం అప్పుడు జరిగితే రేవంత్ రెడ్డి వరకు ఆ ఇష్యూ వెళ్ళి నో పర్లేదు అనే పాయింట్ లో జరగడం, సీఎం ఆదేశాల కారణంగా మళ్ళీ ఆ ఫుడ్ స్టాల్ స్టార్ట్ చేశారు, రీస్టార్ట్. ఇప్పుడు కుమారి ఆంటీ చుట్టూ రాజకీయాలు కూడా నడిచాయి అప్పట్లో అనే విషయం జరిగింది. అప్పటి వరకు tdp కోటేశారని ఆమె ఒకసారి చెప్పారు. ఇంకోసారి జగన్ ప్రభుత్వం తరపు నుంచి తనకి ఇల్లు వచ్చింది అని చెప్పారు, అది కూడా వైరల్ అయింది. ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్ టైంలో ఈ కుమారి ఆంటీ ఇంకోసారి ప్రజల్లోకి వచ్చారు. ఆమె సొంత ఊరు gudiwada, సో అక్కడ tdp అభ్యర్థి తరపున ఆమె ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. అయితే ఇప్పుడు gudiwadaలో tdp నుంచి బరిలో ఉన్నది ఎవరు అంటే కూటమి అభ్యర్థిగా వెనిగండ్ల రాము ఉన్నారు. సో ఆయనకే ఇప్పుడు ఈ కుమారి ఆంటీ సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు gudiwadaలో ఆమె ఎక్కడెక్కడ తిరిగారంటే 21, 24, 25, 31, 32 ఈ వార్డులో క్యాంపెయిన్ చేస్తున్నారు. ఇప్పుడు ఆవిడ అక్కడే కనిపిస్తున్నారు. tdp అభ్యర్థి వెలిగండ్ల రాము గురించి ఆవిడ ఏం చెప్తున్నారంటే, మహర్షి సినిమాలో మహేష్ బాబు లాగా మంచి మనసున్న వ్యక్తి అంటున్నారు. ఆ మూవీలో మహేష్ బాబు ప్రజల కోసం సేవ చేస్తే gudiwadaలో రియల్ గా వెనిగండ్ల రాము ప్రజలకు సర్వీస్ చేస్తున్నారు అని ఆమె చెప్పుకొచ్చారు.
gudiwadaలో 15 ఏళ్ల క్రితం ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది, అసలు అభివృద్ధి లేదు అంటున్నారు ఆమె.
బాగున్నారా? నేనమ్మా మీ కుమారి ఆంటీని. కుమారి ఆంటీ ఏంటి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిందని అనుకుంటున్నారా? రావాల్సి వచ్చిందండి. ఎందుకంటే 15 సంవత్సరాల కింద gudiwada ఎలా ఉందో ఇప్పుడు కూడా gudiwada అలాగే ఉందండి. gudiwada అభివృద్ధి చెందాలంటే అందరం రావాలండి. రావాలి, అందరం కలిసికట్టుగా చేసుకుంటేనే మన అభివృద్ధి అనేది మన చేతుల్లోనే ఉందండి.
మరి వెనిగండ్ల రాము గెలిస్తే గనక ఖచ్చితంగా gudiwada డెవలప్మెంట్ జరుగుతుంది అనేది ఆవిడ భావనగా ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇప్పుడు gudiwadaలో సరైన ఉపాధి అవకాశాలు లేకపోవడంతో నాలాంటి వాళ్ళంతా పక్క రాష్ట్రాలకు వెళ్ళి కష్టపడాల్సి వస్తుంది అనే విషయం కూడా ఆవిడ ప్రస్తావించారు. మరి ఇప్పుడు gudiwadaలో వెనిగండ్ల రాముని, అలాగే మచిలీపట్నంలో జనసేన ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న వల్లభనేని బాలశౌరి వీళ్ళిద్దరినీ గెలిపించాలి. ఇంకా అంతేకాదు ఎన్డీఏ కూటమి కాబట్టి అందరూ మద్దతు తెలపాలి అని ఆవిడ ప్రచారంలో ఆవిడ స్టైల్ ఆఫ్ ప్రజెంటేషన్ ప్రజలకు ముందు వెళ్ళి చేస్తున్నారు. మొత్తానికి చూశారు కదా, అంటే ఆవిడ స్టైల్ ఆఫ్ పాయింట్లో ఒకసారి మన సోషల్ మీడియాలో అందరి గురించి, అంటే నాకు అందరూ సమానమే అనా, మీరే చెప్పండి, అమాయకత్వమా, అవసరమా, తెలివితేటలా, ఏంటి? అందరినీ కలుపుకుపోయారు. మరి ఈ పాయింట్లో మీరేమంటారు? ఓవరాల్గా ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పాయింట్లో ఈవిడ కూడా జాయిన్ అయ్యారు అండ్ పొలిటికల్గా ఈవిడ తరపున ఈవిడ ట్రై చేస్తున్నారు. ఎనీవే వైసీపీ నుంచి ఇల్లు వచ్చింది అన్నారు కాబట్టి అటువైపు ఉంటారేమో అని ఎక్స్పెక్ట్ చేశారు, బట్ సడన్లీ tdp నుంచి అన్నారు. ఎవరిష్టం వాళ్ళది అనుకోండి, బట్ మీ ఒపీనియన్ ఏంటి? ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, ఇలాంటి టైంలో ఈ స్టంట్స్ అనుకోవాలా? నిజంగా పొలిటికల్గా ఈవిడ అప్రోచ్ అయిన విధానం, ఈవిడ అట్రాక్ట్ చేసే విధానం ఖచ్చితంగా ప్లస్ అవుతుందా లేదా gudiwadaలో? చూద్దాం ఏమవుతుందో. Anyway, thanks for watching.